వీరిని చప్పట్లతో మనం ఈ రోజు ప్రారంభించి ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రజల ఆకాంక్షల నుంచి పుట్టిన ఒక చిన్న ఇంటర్వెన్షన్ ఒక ఉద్యమంగా, మహోద్యమంగా, మహోగ్ర రూపం దాలుస్తూ ముందుకు పోతా ఉంది. ఈరోజు 10వ రోజున ఈరోజు మన women officers, women police officers cycle తొక్కుంటూ వీరు 510 కిలోమీటర్లు సైకిల్ తొక్కి 34 రోజుల పాటు వారు ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు 10వ రోజుకు వచ్చారు. వీరి స్పందన చూస్తూ ఉంటే, ప్రజల నుంచి స్పందన చూస్తూ ఉంటే, వారు వెళ్ళే ప్రతి దగ్గర కూడా వారికి బ్రహ్మరథం పడుతున్నారు, హారతలు ఇస్తున్నారు, తమ ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని అధపాతాళానికి తొక్కివేయాలా అన్న ఒక కసి ప్రతి మనిషిలో కనిపిస్తూ ఉంది, ప్రతి పౌరుల్లో కనిపిస్తూ ఉంది, ప్రతి మహిళలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 1.5 ఇయర్ క్రితం మనం స్టార్ట్ చేసిన ఈ డ్రగ్స్ మీద దండయాత్ర, డ్రగ్స్ మీద యుద్ధం వివిధ రూపాంతరం చెందుతూ ఈరోజు వివిధ కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం మీ ముందుకు వస్తూ ఉంది. ఒక ఈగల్ అనే NDPS act పెట్టి జైలుకి పంపించాల్సిన పరిస్థితి. ఒక మహిళను పంపించాం నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో. ఎందుకంటే డ్రగ్ పెడ్లింగ్ చేస్తే జెండర్తో సంబంధం ఉండదు, డ్రగ్ తీసుకుంటే జెండర్తో సంబంధం ఉండదు, ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాల్సిందే. ఈ నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు 2012 నుంచి ఈ రోజు వరకు ఎంతమంది స్టాటిస్టిక్స్ చూశాను నేను, ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఇక్కడ గంజా కాదు, విజయవాడ నేరస్తులకు రక్ష సేఫ్ ప్లేస్ కాదు అన్న ఒక సందేశాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ అద్భుతంగా 2025 సంవత్సరం పోలీస్ శాఖ దాదాపు 50 డ్రోన్లు, అదేవిధంగా 10,000 కెమెరాలు అమర్చాం. మీ వాంబే కాలనీలోనే 80 కెమెరాలు అమర్చాం. ఇక్కడే 80 కెమెరాలు ఉన్నాయి. అంటే అణువణువునా చూస్తున్నాము. ఈ మధ్యన ఒక పోలీస్ శాఖలో ఎలా ఉంటుందంటే, ఎత్తుకు పై ఎత్తు వేస్తుంటాడు నేరస్తుడు. సో మేము కెమెరాలు పెట్టాం కాబట్టి కెమెరాలు పెడితే ఎక్కడ పట్టుకుంటాము అని చెప్పేసి మాస్క్లు వేసుకొని వచ్చి దొంగతనాలు చేస్తున్నారు. ఒకరు ఈ మధ్య జగ్గపేట ఏరియాలో బుర్కా వేసుకొచ్చి చేశాడు. నువ్వు మాస్క్ వేసుకున్నా బుర్కా వేసుకున్నా, నువ్వు రోజు మాస్క్ సంవత్సరం రోజులు 200 ప్రతి అన్ని దగ్గరలో మాస్క్ వేసుకోలేవు, ఖచ్చితంగా మాస్క్ తీయాల్సిందే.
ఇక్కడే సార్ బురకా వేసుకొచ్చింది.
బుర్కా యా నున్న ఏరియాలోనే ఒక బుర్కా వేసుకోవచ్చు ఒక అఫెన్స్ చేశారు.
మున్నేరియాలో.
సో నువ్వు బుర్కా వేసుకున్నా, నువ్వు మాస్క్ కట్టుకున్నా, నువ్వు ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గరైనా బుర్కా తీయాల్సిందే, ఆ మాస్క్ తీయాల్సిందే. అక్కడ ఖచ్చితంగా ఒక కెమెరా ఉంటుంది, ఎందుకంటే 10,000 కెమెరా ఉన్నాయి కాబట్టి నువ్వు పోలీస్ నుంచి తప్పించుకున్నా కూడా టెక్నాలజీ నుంచి తప్పించుకోలేవు. సో అది గుర్తెరగాల్సిన అవసరం ఉంది. నేరస్తులకి ఒక పెద్ద హెచ్చరిక చేస్తున్నాము. ఈ మధ్యన ఒక సెల్ ఫోన్ దొంగతనం అయింది. 30 సెల్ ఫోన్స్ బీహార్ నుంచి వచ్చాడు వాడు. మార్నింగ్ 3 గంటలకి దిగాడు. నిన్న గౌరవ 3 గంటలకు దిగాడు, వచ్చాడు. లోపలికి వెళ్ళి సీసీ ఫుటేజ్ కట్ చేసి సీసీ కెమెరాస్ అంతా కూడా షాప్లో కట్ చేసేసి 30 కెమెరాలు తీసుకొని 6 గంటలకల్లా మళ్ళీ ట్రైన్కి వెళ్ళిపోయాడు. 5 member gang, Bihar gang. అయితే విత్ ఇన్ నో టైం, ఎందుకు చెప్తానంటే టెక్నాలజీ అనేది పోలీస్ శాఖ ఎంతగా ఉపయోగిస్తుందంటే డ్రోన్స్ ఈ కెమెరాలే కాదు, డేటాబేసెస్ ఉపయోగిస్తున్నాము. నాట్ గ్రిడ్ అనే డేటాబేస్ ద్వారా వాడు మాస్క్ వేసుకొని మాస్క్ కట్టుకున్నాడు. నాట్ గ్రిడ్ అనే డేటాబేస్లో వేస్తే వీడు పలానా Govind Chowdary from Sitamarhi district of Bihar అని వచ్చింది. సో ఇమీడియట్గా పార్టీస్ వెళ్ళిపోయాయి. వాడు మేము వెళ్ళే లోపల ఒక 24 అవర్స్ ల్యాగ్ ఉంది. ఈ 24 అవర్స్లో వాడు నేపాల్ బార్డర్ దాటేసేసి నేపాల్లో 30 సెల్ ఫోన్స్ అమ్మేశాడు. అయినా అక్కడి నుంచి పట్టుకొచ్చి 6 మందిలో 5 మందిలో ఇద్దరు ఆల్రెడీ పట్టుకొచ్చాము. ఇంకో ముగ్గురు ఇంకా నేపాల్ ఉన్నారు. వాళ్ళు ఈ రోజు రేపు బయటకు రావాల్సిందే. విజయవాడ పోలీసుల చేతుల్లో తన్నులు తినాల్సిందే. ఎందుకు చెప్తానంటే Vijayawada is no more a safer city for criminals. This is clear, ముందు నుంచి చెప్తున్నాము. అదేవిధంగా Vijayawada is no more a safer city for drug peddlers. ఈ మధ్యన ఈ డ్రగ్స్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కొత్త పంథా ఎంచుకున్నారు. ఇక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేస్తారు. ఎందుకంటే ఇంట్లో వాడిని కొడతారు, డబ్బులు అడిగితే కొడతారు కాబట్టి వాడు ఏం చేస్తాడు, మోటార్ సైకిల్ దొంగతనం చేస్తాడు. ఆ మోటార్ సైకిల్ని ఆ ఏజెన్సీ ఏరియాలో అమ్మేసేసి ఆ డ్రగ్ తెచ్చుకుంటాడు. అంటే వాడి బతుకు అంత హీనానికి దిగజారిపోయింది, వాడు దొంగగా మారిపోతున్నాడు. ఈ మధ్యన చైన్ స్నాచింగ్ స్టార్ట్ చేశారు. సో చైన్ స్నాచ్ చేస్తాడు, చైన్ స్నాచ్ చేసి దాన్ని అమ్మేసేసి పోయి డ్రగ్ తెచ్చుకుంటాడు. ఇటువంటి క్యారెక్టర్స్ మొత్తాన్ని కూడా మేము గుర్తించడం జరిగింది. ఇటువంటి మోటార్ సైకిల్ అఫెన్సెస్ చేసి డ్రగ్స్ తెచ్చుకోవడం మీద చాలా సీరియస్గా పోతున్నాము. టెక్నాలజీ అని చెప్తుంటే మనం ఏందో అనుకున్నాం. ఇది 2018లో ఆయన స్టార్ట్ చేసి కెమెరాస్ అంతా కూడా 14,000 కెమెరాలు పెట్టించి అవి ఈరోజు మనం ఉపయోగిస్తుంటే తెలుస్తూ ఉంది. సో టెక్నాలజీ అనేది ఎంత డీప్ రూట్స్లోకి వెళ్ళిపోయింది, నేరస్తుడి గుండెల్లో నిద్రపోతా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా డ్రగ్స్, ముఖ్యంగా Vambay colony is also a hot spot. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంకా కొందరు ఉన్నారు. ఈ మధ్య నిన్న మొన్న చూశాను నేను, అంత క్రాఫులుగా హడావుడిగా క్రాఫులు, అసహ్యంగా క్రాఫులు పెంచుకొని ఇటువంటి క్యారెక్టర్స్ అంతా దయచేసి కొద్దిగా తల్లిదండ్రులు వాడిని తల్లిదండ్రులు హింసిస్తుంటారు, ఇటుంటారు. సో వీళ్ళందరూ కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. పోలీస్ డేగ కన్ను మీ మీద ఉంది. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాంబే కాలనీ, అదేవిధంగా రాజరాజేశ్వరపేట, జక్కంపూడి ఇటువంటి హాట్ స్పాట్స్లో నేను ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చాను. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ డ్రగ్స్ అలౌ చేయొద్దని చెప్పేసి ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా పిల్లలందరూ కూడా ఈరోజు డ్రగ్స్ వల్ల మనకు వచ్చే వినాశనాన్ని ఈరోజు తెలుసుకునేసి ఈరోజు బ్రహ్మాండంగా ముందుకు పోతున్నారు. సో ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యేగా రావడం, పోలీస్ శాఖను ఆశీర్వదించడం చాలా సంతోషం. అదేవిధంగా 5 మంది ఉమెన్ ఆఫీసర్స్ వాళ్ళకు కూడా నెక్స్ట్ 24 డేస్ వాళ్ళు ఫీల్డ్లో ఉంటారు. ఈ 24 డేస్ వాళ్ళు అత్యంత ప్రజాదరణతో ముందుకు పోతూ అవేర్నెస్లో, చైతన్యంలో భారతదేశంలో ఎటువంటి ఎక్కడా లేనటువంటి ప్రోగ్రాం మనం చేపట్టాము. సో దాన్ని దిగ్విజయం చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
అని ఒక 5గురు మహిళా పోలీస్ అధికారులతో ఎన్టీఆర్ జిల్లా మొత్తం 530 కిలోమీటర్ల పైన సైకిల్ ద్వారా ప్రజా చైతన్య యాత్రని చేపట్టారు. చాలా సంతోషం. దానికి ముఖ్య అతిథిగా ఈగిల్ టీము ఐజీ రవికృష్ణ గారు, అలాగే ఏడీసీపీ గున్నం రామకృష్ణ గారు, అలాగే మన ఏసీపీ గారు స్రవంతి రాయ్ గారు, స్థానిక సిఐ గారు, అలాగే మా చెల్లెలు లోకల్ కార్పొరేటరు కంచి దుర్గ గారు, ఇంకా డివిజన్ పార్టీ అధ్యక్షుడు సూరి నాగరాజు, కంచి ధనశేఖరు, ఇంకా వచ్చేసినటువంటి వాళ్ళకి, అలాగే మా పిల్లలందరికీ హృదయపూర్వక ఆశీస్సులు. ఈరోజు ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రోగ్రాం. ఈ పిల్లలు భవిష్యత్తులో తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళని ఆశించి కలలు గని పెంచుతున్నారో ఆ కలలు సాకారం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలి, మంచి భవిష్యత్తు, మంచి నడవడికతో వెళ్ళాలనే కార్యక్రమం ఈ కార్యక్రమం. డ్రగ్స్ అంటే ఎక్కడో అమెరికాలోనో, ఫ్రాన్స్లోనో, పాకిస్తాన్లోనో లేదంటే ఇంకో చోట ఉండవు.
ఇవాళ అందుబాటులోకి వచ్చేసినాయి డ్రగ్స్. గత 5 సంవత్సరాల్లో భారతదేశంలోనే అత్యధిక గంజాయి ఉత్పత్తి చేసినటువంటి రాష్ట్రంగా Andhra Pradesh National Crime Bureau of రికార్డ్స్లోకి ఎక్కింది. అంటే ఆ స్థితి నుంచి మన కుటుంబాలు, మన రాష్ట్రంలో పిల్లలు భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితిలో ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఇవాళ ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి ఈ గంజాయిని కానీ డ్రగ్స్ కానీ దానికి సంబంధించినటువంటి అనేక ఉపకరణాలు కానీ అన్నింటినీ రాష్ట్రం నుంచి కంట్రోల్ చేయటం కోసం ఈగిల్ టీం అని పెట్టి, ఈగిల్ విభాగం అనేది పెట్టి దానికి ఒక సమర్థవంతమైనటువంటి ఐపీఎస్ అధికారి రవికృష్ణ గారికి బాధ్యతలు అప్పచెప్పి రాష్ట్రంలో మీ టీం ఏం చేస్తో తెలీదు, ఒక్క గంజాయి కేసు కూడా నాకు నమోదు అవ్వకూడదని చెప్పి పెడితే మొత్తం గతంలో ఉన్న 9,000 ఎకరాల గంజాయి వనాల్ని, గంజాయి పంటని సమూలంగా టెక్నాలజీతో నాశనం చేసి ఈరోజు రాష్ట్రంలో 9 అంగుళాలు కూడా ఎక్కడా కూడా గంజాయి వనం లేకుండా చేసినటువంటి పరిస్థితి ప్రభుత్వాన్ని, ఈ అధికారులని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఇది చాలా డేంజర్. ఇది ఒక్కసారి గంజాయికి అలవాటు పడితే విచక్షణ కోల్పోతారు వాళ్ళు. ఇవాళ ఇందాక సిపి గారు చెప్పారు, ఇది హాట్స్పాట్ జోన్ లో ఉంది వాంబే కాలనీ. చాలా బాధాకరం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, చిన్న చిన్న వాళ్ళు వస్తారు. ఈ చుట్టుపక్కల ఇక్కడే పక్కనే ఒక పార్క్ ఉంది సిబారోళ్ళది, దాంట్లో 50 ఎకరాలు 70 ఎకరాలు. అక్కడికి వచ్చి మరి అక్కడ ఆ డ్రగ్స్ తీసుకోవడానికి అనువుగా ఉంటుంది వాళ్ళకి. ఈ వెనకాలే రైల్వే గేట్ ఉంది. ఆ రైల్వే గేట్ రోడ్లో ఎవరో కూడా జనసంచారం ఉండదు, వాళ్ళు అక్కడ కూడా ఉండేవాళ్ళు. అలాగే ఈ చివర ఇంకా ముందుకెళ్తే అక్కడ ఇవన్నీ కూడా ఉంటే దాని మీద ఇవాళ సిపి గారి ఏర్పాటు చేసినటువంటి ఈ డ్రోన్స్ విధానాన్ని, ఆ డ్రోన్స్ ద్వారా సింగనగర్ నున్న పోలీస్ స్టేషన్లో సిఐ గారు కానీ, కమాండ్ కంట్రోల్ రూమ్లో సిపి గారు ఆయన కార్యాలయంలో కానీ ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్లో ఎక్కడ ఏం జరుగుతుందో తెలిసిపోయి క్లియర్ విజువల్స్, ఆ మనుషులు మొహాలతో సహా గుర్తుపట్టే విధంగా తెలియటం, వెంటనే అక్కడికి ఆ పెట్రోల్ వెహికల్ వెళ్ళటం, లేదంటే అక్కడ పోలీసులు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల చాలా కంట్రోల్ అయిపోయినాయి. గతంలో హాట్స్పాట్లో ఉన్నది ఇవాళ నార్మల్ జోన్లోకి వచ్చే పరిస్థితి వచ్చింది. అందుకనే తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బాధ్యత తీసుకోవాలి.
గంజాయి పక్కింట్లో వాళ్ళు తాగుతున్నారు కదా మనకేంటి అని అనుకుంటే కాదు, ఖచ్చితంగా పక్కింట్లో అయినా పక్క రోడ్లో అయినా పక్క బ్లాకులో అయినా తాగి మీకు వాసన వస్తే సంబంధిత పోలీస్ అధికారులు తెలియజేయాలి. రేపు అది మీ ఇంటి గుమ్మం కూడా తొక్కుద్ది. ముఖ్యంగా పిల్లలు 10th class దాటినాక 15-16 సంవత్సరాల నుంచి ఈ ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యే పరిస్థితి ఉంటుంది. దానికని ఇప్పటి నుంచే దృఢంగా నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ మీ తల్లిదండ్రులు చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పనులు, తాపీ మేస్త్రులు గాను, ఆటో డ్రైవర్లు గాను, చిన్న చిన్న తోపుడు బళ్ళ మీద కూరగాయల వ్యాపారాలు చేసుకుని మిమ్మల్ని ఎంతో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని పెంచుతూ ఉన్నారు. మీరు ఒక్క రాంగ్ స్టెప్ పెడితే మీ జీవితం మొత్తం ఇక నాశనం. ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు మీ మీద ఖర్చు పెడతా ఉంది మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం. మిమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటా ఉన్నాం. పిల్లలు చదువుకోవడానికి గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని ఏర్పాట్లు చేసాం. యూనిఫామ్, మీరు వేసుకున్న యూనిఫామ్ ఉచితంగా ఇస్తున్నాం, మీకు భోజనం పెడుతున్నాం, టెక్స్ట్ బుక్స్ ఉచితం, నోట్ బుక్స్ ఉచితం, షూస్ ఉచితం, బెల్ట్ ఉచితం. ఇది కాకుండా మీ తల్లిదండ్రులకి బ్యాంకులో మళ్ళీ 14,000 రూపాయలు డబ్బులు కూడా వేస్తా ఉన్నాం తల్లికి వందనం పేరు మీద. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేది ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం. దానికి మీరు ఏమి చేయాల్సిన అవసరంలా, బరువులు మోయాల్సిన అవసరంలా, బాధ్యతలు మోయాల్సిన అవసరంలా. మీ నడవడిక చక్కటి క్రమశిక్షణతో మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం ముందుకెళ్తే చాలు. ఇవాళ ఇందాక అంబేద్కర్ గారి గురించి రవికృష్ణ గారు చెప్పారు. నేను ఇంకో మహానుభావుడు అబ్దుల్ కలాం గారి గురించి ఒక 2 నిమిషాలు చెప్తాను. అబ్దుల్ కలాం గారు కూడా ఇలాంటి వాంబే కాలనీ లాంటి ఒక చిన్న స్లమ్ ఏరియాలో ఒక పేద కుటుంబంలో పెట్టినటువంటి వ్యక్తి. ఆయన చదువుకోవడానికి డబ్బులు లేకపోతే వీధి లైట్ల కింద కూర్చొని చదువుకొని పేపర్లమ్మి ఆయన చదువును కొనసాగించాడు. ఆయన చదువు ద్వారా ఉన్నతమైనటువంటి భావాల ద్వారా, ఉన్నత జీవన విధానం ద్వారా ప్రపంచంలో భారతదేశ చిత్రపటాన్ని రాకెట్ టెక్నాలజీ, మిసైల్ టెక్నాలజీలో ప్రపంచంలోనే భారతదేశాన్ని నిలిపినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు రాకముందు మనం రాకెట్ ఎక్కడి నుంచైనా మిసైల్ వేయాలి, ఎక్కడి నుంచి రాకెట్ ఆకాశంలో పంపించాలంటే పక్కన ఉన్న రష్యా నుంచో, ఫ్రాన్స్ నుంచో, జర్మనీ నుంచో, లేదంటే ఇతర దేశాల నుంచి పంపించేవాళ్ళం. ఆయన వచ్చినాకే భారతదేశం నుంచి ఆ దేశాలు వచ్చి ఇక్కడ ప్రయోగించుకునే పరిస్థితి వచ్చిందంటే చదువు అనే ద్వారా, ఒక క్రమశిక్షణ అనే ద్వారా, ఒక మంచి మార్గంలో నడవడిక ద్వారా ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళాడో గుర్తుపెట్టుకోవాలి. అలాంటి మేధావులు మన భారతదేశంలో లక్షల ముందు గురించి చెప్పుకోవచ్చు. నిన్న మిమ్మల్ని కోరేది ఒకటే, మీరేమి చేయాల్సిన అవసరంలా. మీరు ఉన్నతమైనటువంటి మార్గంలో, గురువులు చెప్పే మార్గంలో, మీ తల్లిదండ్రులు చెప్పే మార్గంలో, ఇక్కడ వేదిక మీద ఇంతమంది మేమందరం మాట్లాడే మార్గంలో మీరు వెళ్తే చాలు. డ్రగ్స్ అనేది చాలా డేంజరు. ఈ డ్రగ్స్కి మా నియోజకవర్గంలో చోటు లేదు, రాదు అని కూడా మీ అందరికీ, అధికారులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. నేను అందుకనే వాంబే కాలనీలో అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అనేక కేసుల మీద నాకు పోలీస్ స్టేషన్కి సిఐ గారికి చెప్పండి, ఏసీపీ గారికి చెప్పండి అని ఫోన్ చేస్తారు. నేను ఇంతమంది ముందు మళ్ళీ ఒకే మాట చెప్తా ఉన్నా, గంజాయి కేసులో గంజాయి తాగి పట్టుకున్నారని నా దగ్గరికి ఎవరిని వస్తే వాళ్ళ గురించి నేను ఫోన్ చెయ్యను అని ఈరోజు మళ్ళా మీరు గుర్తు చేస్తా ఉన్నా. ఇందాక చెప్పారు కమిషనర్ గారు, గంజాయి సేవిస్తే, గంజాయి కాలిస్తే, డ్రగ్స్ కేసులో డ్రగ్స్ వినియోగం చేస్తే వితౌట్ కేసు కానీ ఎంక్వైరీ కానీ లేకుండా ఒక ఫస్ట్ వన్ ఇయర్ జైలు, తర్వాత ప్రూవ్ అయితే 20 సంవత్సరాల శిక్ష. అంటే ఇక మీ జీవితం అక్కడ జైలుకి అంకితం అయిపోద్ది. కాబట్టి ముందే హెచ్చరిస్తా ఉన్నాం, దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. అందరం కూడా సమాజంలో మనం మంచి పౌరులుగా, మంచి పిల్లలుగా, మంచి భవిష్యత్తు దిశగా వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పోలీస్ కమిషనర్ గారు, ఇంతకుముందు ఎంతో మంది కమిషనర్లు వచ్చారు. వాంబే కాలనీకి వచ్చిన పోలీస్ కమిషనర్ గారు మొట్టమొదటి రాజశేఖర్ బాబు గారు. అంటే మన కోసం, పబ్లిక్ కోసం నిరంతరం ఇవాళ అధికారులు ఆలోచిస్తూ చేస్తున్నారు, అధికారులు పని చేస్తా ఉన్నారు. కాబట్టి మన భవిష్యత్తు కోసం వాళ్ళు చెప్పే సూచనలు, సలహాలు పాటించండి. కఠినమైన శిక్షలు పడతాయి డ్రగ్స్ జోలికి వెళ్తే. కాబట్టి వాంబే కాలనీ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఇంటి పక్కన వాళ్ళు కానీ, మీ పక్క బ్లాక్లో, మీ బ్లాక్లో ఎవరన్నా ఆ గంజాయి జోలికి వెళ్ళినా, ఇంకో డ్రగ్స్ జోలికి వెళ్ళినా ఇమ్మీడియట్గా ఇందా టోల్ ఫ్రీ నెంబర్లు చెప్పినటువంటి విధానంగా ఫోన్ చేయటం, మీకు కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో మన కృష్ణమోహన్ గారికి, సిఐ గారికి, లేదంటే లోకల్ ఎస్ఐ గారికి ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, దీన్ని అందరూ కూడా సీరియస్ తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి పోలీస్ శాఖ వారిని హృదయపూర్వకంగా నియోజకవర్గ శాసనసభ్యుడిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.